హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ టమాటా అలసందల కూర చేశాను. రెసిపీ పెడతాను చూడండి.
Ku ku ku
ఇది రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా బాగుంటుంది.
ma ma
మీరు ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో.
mm.
అలసందలు అనేవి ముందు రోజు నైట్ నానబెట్టుకుంటే మనకి ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది. అలసందల్ని ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం డైరెక్ట్ కుక్కర్లో చేసుకుంటాం కాబట్టి మనకి టైం అనేది సేవ్ అవుతుంది. వాయిస్ బాగాలేదు అని అనుకోమాకండి, నాకు కోల్డ్ కాఫ్ బాగా చేసింది, అందుకే వాయిస్ అనేది సరిగ్గా రావట్లేదు. అలాగే టమాటాలు అనేవి పేస్ట్ చేసుకొని పెట్టుకోండి. టమాటాలని పేస్ట్ చేసుకొని చేస్తే బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఎప్పుడైనా టమాటాలని కోసి మగ్గబెడతాం కదా, అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ వచ్చేటప్పటికి కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని బాగా ఒక ఎండుమిరపకాయ వేసుకొని, నేను వేయలేదు, మిస్ అయింది, తర్వాత వేసాను. అవన్నీ వేగినాక ఆనియన్స్ వేసి, ఆనియన్స్ బాగా వేగినాక ఆనియన్స్ అనేవి వేగినాక టమాటా పేస్ట్ వేయాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ అనేది బ్రౌన్గా వేగినాక కరివేపాకు వేసుకోవాలి. అందులో మీకు స్పైసెస్ ఎక్కువ కావాలి ఘాటుగా అనుకుంటేనేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. నేను మా బాబు తినడని కారం కొంచెం తక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ స్కిప్ చేశాను. మీకు కావాలంటే ఉల్లిపాయలు వేగిన వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది వేగినాక టమాటాలు వేసి గ్రేవీ పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసి దాంట్లోనే కొంచెం వాటర్ పోసుకొని అలాగే అలసందలు వేసుకొని ఉప్పు కారం పసుపు వేసుకొని మనం అవి కొంచెం కలిదిప్పి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టినాక ఒక 2 to 3 whistles వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఆ అలసందలు అనేవి
Oil.
పట్టుకుంటే మెదిగిపోవాలి, అంతవరకు ఉడికించుకోండి. మనకి గ్రేవీ అనేది టిఫిన్స్లోకి అయితే కొంచెం నీళ్ళగా ఉంటే సో గ్రేవీగా కావాలనుకుంటే కొంచెం దగ్గరగా చేసుకోండి. లేదు కొంచెం గ్రేవీ చిక్కగా ఉండాలి అంటేనేమో కొంచెం స్టవ్ మీద ఆన్ చేసుకొని చూసుకొని చిక్కదనం అనేది మళ్ళీ హీట్ చేసుకోండి. ఒకసారి స్టవ్ ఆఫ్ చేసి ఆవిరిపోయి మూత తీసినాక చెక్ చేసుకున్నాక ఉప్పు కారాలు అవి కూడా చెక్ చేసుకొని వేసుకోండి. స్పైసెస్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, కారం బాగుంటుంది. నచ్చితే ట్రై చేసి కామెంట్ చేయండి. వాయిస్ సరిగ్గా లేకపోతే బాధపడమాకండి, నాకు కోల్డ్ కాఫ్ వల్ల వాయిస్ అనేది సరిగ్గా లేదు. మీకు కూడా ఎవరికైనా వంట చేస్తూ సాంగ్స్ వింటాం కానీ వీడియోస్ చూడటం కానీ అలవాటు ఉందా? కామెంట్ చేయండి ఎవరికైనా ఉంటే.